మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో N.T.R భవన్లో మంత్రి N.M.D ఫరూఖ్, M.L.C బీదా రవిచంద్రయాదవ్ ప్రజాదర్బార్ నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన బాధితులు సమస్యలను ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లారు. గత ప్రభుత్వ విధానాలు, నిర్ణయాలతో నష్టపోయిన తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన నేతలు సమస్యల పరిష్కారానికి హామీ ఇచ్చారు.
భూమి పాస్బుక్ ఏరే వాళ్ళు ఆక్రమించుకున్నారు. నా భూమి కోసం వచ్చినాను. తెలియజెప్పకుండా నాకు ఎమ్మరావు ఆటోవు పలకలే. ఏడు ఎకరాల పదిహేడు సెంట్లు ఎన్ని అర్జీలు పెట్టినా నన్ను జేబే చేయలే.
మాది భూమి సమస్య. మూడు సంవత్సరాల నుంచి మా సొంత మేనమామ కబ్జా చేసినాడు. ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా కానీ ఏ సమస్య తీరట్లేదు. లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ ఇచ్చిపోయినాము, అయినా ఏ స్పందించట్లేదు అక్కడ ఎంఆర్ ఆఫీసులో ఇక్కడ. అందుకే మళ్ళీ వచ్చి ఇక్కడ సమస్య అర్జీ ఇవ్వడానికి వచ్చినామండి.
త్రీ ఇయర్స్ నుంచి తిరుగుతూనే ఉన్నాము, కానీ ఒక ఫ్యామిలీని వదిలేసి తను అంత దూరం పోతే, కానీ అక్కడ మాత్రం ప్రాబ్లం సాల్వ్ కాలేదు సార్. ఎంఆర్ఓకి ఇస్తే సర్వే చేద్దాము అని అంటున్నారు. రేపు వస్తాము, రేపు వస్తాము, రేపు వస్తాము, ఇదే సార్. ఇంకా ప్రతిరోజు ఇదే ప్రాబ్లమే. త్రీ ఇయర్స్ నుంచి sir, two thousand twenty three నుంచి ఇప్పటి వరకు తిరుగుతూనే ఉన్నాం సార్. ఈ ఒక సోల్జర్ అయ్యిండి తనకి న్యాయం జరగలేదని ఇప్పటి వరకు పోరాడుతూనే ఉన్నాం సార్. ఈ భూమి తప్ప మాకేమీ లేవు సార్. పోలీస్ స్టేషన్ దగ్గరికి పోయినాను సార్, సిఐ సార్ దగ్గరికి పోయినా, మళ్ళీ ఎస్పీ సార్ దగ్గరికి పోయినాము, కానీ ఎక్కడ మాకు ప్రాబ్లం అయితే సాల్వ్ కాలేదు సార్. లాస్ట్కి ఇంకా సార్ దగ్గరికి వచ్చాము. లాస్ట్కి ఇంకేమవుతుందో ఇది వెయిట్ చేస్తున్నాం సార్, అంతే.